అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ప్యూర్ కాటన్ చీరలు అండి. చూడండి, వెరైటీలు చాలా బాగుంటాయండి. ఈ వెరైటీ చూడండి, పళ్ళు ఎలాగొచ్చిందండి మనకి. పళ్ళు మాత్రం ఎలా వచ్చిందండి. మనకి అంచులు కూడా పోసంపల్లి టైప్ అండి. ఇది ప్రింట్ అంతా పోసంపల్లి టైప్ అండి. మనకి బ్లౌజ్ కూడా పోసంపల్లి వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనకు బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా పెద్దవి ఉంటాయండి, చిన్నవి ఉండవండి. చూడండి, మనకి చీర పన్నాలో బ్లౌజు ఎనభై సెంటీమీటర్లు అండి. చీర పన్నాలోనండి, అంటే మనకి పెద్ద బ్లౌజ్ కింద లెక్కండి. మంచి క్వాలిటీగా ఉంటుందండి బ్లౌజు. మంచి కాటన్ అండి ఇది. చూడండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలండి చీర. ఈ విధంగా ఉంటాయండి చీరలు. దీంట్లో మనం కలర్లు చూద్దామండి. చూడండి, వైలెట్ కలర్ అండి ఇది. ఇది వైలెట్ అండి. ఇది మనకి ప్రతి చీరలో కూడా బ్లౌజ్ ఒకే విధంగా ఉంటుందండి. ఎందుకంటే మనకు అంచు ఏ విధంగా ఇచ్చాడో అన్ని బ్లౌజులు కూడా సేమ్ అవే బ్లౌజులు వస్తాయండి. చూడండి, వైలెట్ కలర్ అండి. మనకి మంచి చిన్న చిన్న డిజైన్స్ ఇచ్చాడండి. ఇవన్నీ కూడాను లోపల డిజైన్స్ అన్ని చిన్నవి అండి. మనకి అంచు వచ్చేటప్పటికి పెద్ద అంచులో మనకి పోసంపల్లి డిజైన్లో వచ్చిందండి. ఇది ఏడు వందల యాభై రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, అన్ని చీరలు కూడా క్వాలిటీ పరంగా కాటన్ చాలా బాగుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చాడండి. మంచి మెత్తని కాటన్ అండి ఇది. ఇవన్నీ కూడా ప్రింట్లు, కొత్త కొత్త ప్రింట్లు అండి ఇవన్నీ కూడాను. ప్రతి చీర మంచి రిచ్గా ఉన్నాయండి ఇవన్నీ కూడాను. చూడండి, ఏడు వందల యాభై రూపాయలండి ఇవి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదే చీర మీకు తొమ్మిది వందల వరకు ఉంటుందండి చీర, కానీ చాలా తక్కువ రేట్ అండి ఇవి. చూడండి, ఇప్పుడు నేను ఆరు ఆరు చీరల వరకు చూపించానండి.
చూడండి, ఈ విధంగా ఉంటాయండి ఈ చీరలు. ఈ చీరలు మనకి ఏ చీర తీసుకున్నా మనకి ఏడు వందల యాభై రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. క్వాలిటీ పరంగా కానీ కొలతల పరంగా కానీ చాలా నిక్కచ్చిగా ఉంటాయండి చీరలు. ఎందుకంటే సొంత డైయింగ్ అండి ఇదంతా కూడాను. ఈ కంపెనీ చీరలు కదండి, ఈ సొంతంగా డైయింగ్ చేసిన చీరలు అండి. కాబట్టి మనకి ప్రింట్ల విషయంలో కానీ చీర విషయంలో కానీ కొలతల విషయంలో కానీ అన్నీ కరెక్ట్గా ఉంటాయండి. చూడండి, మంచి ప్యూర్ కాటన్ అండి ఇది. ఏడు వందల యాభై రూపాయలకి మేము ఇస్తున్నామండి. మీకు ఈ డిజైన్ కావాల్సిన వారు ఎవరైనా ఉంటే సెట్ల పరంగా కావాలంటే మీకు ముందుగా ఆర్డర్ తీసుకుంటే మీకు పంపిస్తామండి సెట్ పరంగానండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి అన్ని చీరలు కూడాను. ఒక్కొక్క చీర చూద్దామంటే ఇప్పుడు మళ్ళీని ఎప్పట్లాగానే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే మెసేజ్ ప్రకారం మీకు చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మేము ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. ఎందుకంటే ఇండియన్ పోస్ట్ అయితే కొద్దిగా తక్కువ రేటు పడుతుంది కాబట్టి మాకు అవుతుందండి. అదే కొరియర్ ద్వారా అయితే మళ్ళీ ఎక్కువ రేటు అవుతుంది కాబట్టి మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. కాటన్ కూడా లైట్ వెయిట్ కాటన్ అండి, ఇది బరువు ఉండదండి. మంచి మోడల్ అండి చీర. ప్రస్తుతానికి అయితే మంచి మోడల్ చీరలు అండి ఇవి. ఈ వారం వచ్చిందండి మోడలు. చూడండి, ఇది వైలెట్ అండి. ఇది మనకి ఇది పళ్ళు కూడా ఎంతో క్లాస్గా వేసాడండి పళ్ళు కూడాను. మంచి మంచి కాటన్ అండి. ఇక్కడ నుంచి అన్నీ కూడా మీకు కొత్త కొత్త వెరైటీల్లో మీకు చూపిస్తామండి కాటన్లో కూడానండి. చీర చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకు అంచు ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్లో మనకి చీర ఉంటుందండి. చీర కూడా చాలా క్లాస్గా ఉంటుందండి. ఒకటే కలర్ అండి చీర అంతాను. మనకు అంచులు మా అంచులు మాత్రం మారుతూ ఉంటాయండి. చూడండి, క్వాలిటీ పరంగా చాలా బాగుంటుందండి ఇది కూడాను. ఇవన్నీ మనం సొంతంగా డైయింగ్ చేయించిన చీరలు అండి ఇవన్నీ కూడాను. మీకు కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. అదేవిధంగా రెండో కలర్ చూద్దామండి. ఇది మెరూన్ కలర్ అండి. చూడండి, సేమ్ అండి అలాగే ఉంటుందండి. మెరూన్ కలర్ అండి ఇది. ఇది మనకి బ్లౌజ్ అండి. ఇది ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి. ఇవి ఇవి బొటిక్ స్టైల్స్ అండి ఇవన్నీ కూడాను. ఎందుకంటే మనకి చూడండి కలర్లు ఎంత బాగున్నాయి, ఫాస్ట్ కలర్స్ ఎంత బాగున్నాయో చూడండి. ఇవి కలర్లు హైలైట్లు అండి ఇవి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ అండి. చూడండి, అదే రంగు అదే బ్లౌజ్ అండి. చీర ఎంత బాగుందో చూడండి. ఇది చిన్న చిన్న పువ్వులతో మనకి హైలైట్ ఇదే అవుతుందండి. మనకి పళ్ళు ఏదైతే ఉందో, బ్లౌజ్ ఏదైతే ఉన్నదో అది హైలైట్ అవుతుందండి చీర. కామన్గా మనకి బిస్కెట్ కలర్ ఉంటుందండి. అలాగే రెడ్ చూద్దామండి. ఇవి కూడా మీకు ఏడు వందల యాభై రూపాయలండి చీర. మంచి క్వాలిటీ గల చీరలండి ఇవన్నీ కూడాను. చూడండి, ఈ విధంగా వస్తుందండి. మనకి బ్లౌజు రెడ్ అండి. అదే మనకి పళ్ళు చూద్దామండి. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఏడు వందల యాభై రూపాయలండి. మంచి మంచి కలర్స్ అండి, మంచి చీరలు అండి. కాటన్ కూడా వెరీ గుడ్ కాటన్ అండి. చాలా బాగుంటుందండి కాటను. ఇవన్నీ కూడా స్పెషల్గా డైయింగ్ చేసిన చీరలు అండి ఇవన్నీ కూడాను. కలర్స్ అండి చూడండి, ఈ విధంగా ఉంటాయండి. వీటిల్లో కూడా సెట్ పరంగా కావాలంటే మీకు మీకు సప్లై చేస్తామండి సెట్ పరంగాను. చూడండి, ఇది గ్రే కలర్ అండి. ఇది మనకి బ్లౌజ్ కూడా గ్రే వచ్చిందండి. అలాగే ఇంకా చీరలు ఉన్నాయండి. మీకు ఈ వీడియోలో రెండు చూపించామంటే రెండు రకాలు. నేను మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ వీడియోలో ఇంకో రెండు రకాలు చూపిస్తానండి. చూడండి, ఇవన్నీ కూడా ఎప్పటిలాగే మీకు చీరల మీద అంకెలు వేస్తానండి. అంకెల పరంగా మాకు చెప్తే మీకు ఏ చీర కావాలంటే ఆ చీర మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి. చీర ఏడు వందల యాభై రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పటిలాగానే మా చీరల్ని మీరు అభిమానిస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్.